మనకి బ్లౌజెస్ అంటే ఇలా బయట ఎట్టి అమ్మేస్తారండి. ఇంత తక్కువ రేటుకి అయితే వస్తాయి. స్టార్టింగ్ ప్రైస్ ఎంత అన్నారండి? ఒకటి ఎంత పడుతుందండి?
నైన్ రూపీస్ పడుతుంది.
ఓకే, ఇదైతే నైన్ రూపీస్కి అయితే ఇచ్చారు.
వాళ్ళకి
ఓకే, ఇది వచ్చేసి కోలాటం. ఓకే, ఎంతండి ఇవి?
అదే అండి
ఓకే, ఇది వచ్చేసి పట్టు మాట. థర్టీ ఫైవ్ అన్నారండి.
Thirty five
thirty five.
ఇవైతే తక్కువ కాస్ట్ అయితే పడుతుంది, హండ్రెడ్ అండి వచ్చి.
rajahmundry తాడితోట పేరు చెప్పగానే క్లాత్ షోరూమ్స్ ఎంత ఫేమసో మనందరికీ తెలుసు. ఇప్పటి వరకు షాపుల్లో ఏ విధంగా ఉంటాయనేది చూసాం. కానీ రోడ్డు పక్కన బయట పెట్టి కొన్ని షాప్స్ వారు అమ్ముతూ ఉంటారు. ఇక్కడైతే చాలా తక్కువ రేటుకి అయితే వస్తాయండి. వ్యాపారస్తులు కూడా ఇక్కడ నుంచి అయితే తీసుకెళ్ళడం జరుగుతుంది. ఎంత తక్కువ అంటే బ్లౌజ్ పీస్ నైన్ రూపీస్కి అయితే ఇవ్వటం జరుగుతుంది. ఇక్కడ కాస్ట్ ఏ విధంగా ఉందో చూద్దాం రండి.
మనం ఎప్పుడు రాలేదు.
వీడియోలోకి వెళ్ళే ముందు ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూస్తే ప్లీజ్ లైక్ చేయండి. ఎందుకంటే ఇది చాలా దూరం అయితే వెళ్ళి చేశాను.
అన్నీ
ఈ బుక్ లైక్ వల్ల నా కష్టాన్ని అంతా మర్చిపోతాను.
మీరు చూస్తున్నారు కదండి, మనకైతే బయట గిట్ట అమ్మేస్తారు. చాలా తక్కువ రేటుకి అయితే ఇస్తారన్నమాట. ఇక్కడ మనకి తాడితోటలోని షాప్లోనే కాదు, ఇలా ఇలా కూడా అమ్ముతారు. ఇక్కడ కూడా తక్కువగానే వస్తాయి. ఇవన్నీ మనకి ఫాల్స్, తర్వాత వచ్చేసి బ్లౌజెస్ పీసెస్. అంటే మనం తాడితోటలోని బ్లౌజ్ పీసెస్ దగ్గరికి అయితే వచ్చామండి. ఇక్కడ ఏంటంటే చాలా రీజనబుల్గా అయితే ఇస్తారన్నమాట. ఇక్కడ ఎక్కడైనా సరే కాస్ట్ అయితే తక్కువగానే ఉంటుంది. మనకి స్టార్టింగ్ ఎంత నుంచి ఉంటుందండి?
ప్లెయిన్ అయితే ముప్పై రూపాయలు కానీ ఉంటుందండి.
Thirty rupees. Okay, ఒకసారి చూపిస్తారు థర్టీ రూపీస్. ఇవి వచ్చేసి మనకి థర్టీ రూపీస్ అంటే metre Eighty points.
Thirty rupees eighty points వస్తుంది.
Okay, అంటే ఇలా తీసుకోవాలండి కట్టపలంగా.
కరెక్ట్గా వస్తే ఇస్తాను, లేదా పాతికి ఇస్తాను రోజు ఇస్తాను అండి.
పాతికి కూడా అలాగే ఇస్తారు. ఓకే, పాతికి కూడా ఇస్తారంట. ఓకేనండి. తర్వాత ఇవ్వండి.
కలంకారీ అండి, బొంబాయి మీటర్ మీటర్ ముక్క వస్తాయండి, అరవై రూపాయలు.
ఓకే, అరవై రూపాయలు. ఇదైతే మీటర్ అయితే వస్తుందండి, అరవై రూపాయలు మాట.
దీంట్లో ఇదో రకం అండి, వస్తుంది నలభై ఐదు రూపాయలు పడుతుంది.
ఓకే, నలభై ఐదు. వాటికి వీటికి డిఫరెన్స్ ఉంటుందండి.
క్వాలిటీ డిఫరెన్స్ అండి. ఇది మీటర్, అది మీటర్.
ఓకే అండి.
దాంట్లో కాస్ట్లీ చికెన్ టైప్ వస్తుందండి క్వాలిటీ. హ్యాండ్లూమ్ వర్క్ వస్తుంది అనమాట లోన చికెన్ టైప్.
ఓకే,
ఇది ఇలాగ వస్తుంది సార్, హ్యాండ్లూమ్లో డిజైన్లో వస్తుంది.
డిజైన్లో వస్తుంది. ఓకేనండి.
ముక్క వచ్చి eighty five rupees
ఇదెంతండి? Eighty five. ఎంతండి మీటరేనా?
మీటర్ అండి, అంతా మీటర్లే. తర్వాత శారీ పెట్టుకోవచ్చు.
ఇదెంత అండి సారీ?
వన్ ట్వంటీ రూపీస్ పడుతుంది.
వన్ ట్వంటీ. అంటే మనకి సైజెస్ కూడా.
ఫ్రీ సైజ్ అండి, ఎవరికైనా సరిపోతుంది.
ఓకే, ఇది వచ్చేసి ఫ్రీ సైజ్ అండి ఇది.
ఇది ఫ్యాన్సీ
ఓకే, మనకి బ్లౌజెస్లోనే ఫ్యాన్సీ. ఎంతండి ఇది?
ఫ్యాన్సీ అండి. మీటర్ ముక్క వస్తుంది, థర్టీ ఫైవ్ రూపీస్ పడుతుంది.
ఇది వచ్చేసి థర్టీ ఫైవ్ రూపీస్కి అయితే ఇచ్చేస్తున్నారండి.
పొట్టులాగా ఉంటుంది, అందంగా ఉంటుంది.
ఓకే, ఇదైతే పట్టు మనకి బెనారస్ టైప్లో అనిపిస్తుంది అండి ఇది.
కాటన్ అది ఫ్యాన్సీ అండి, పట్టు అండి.
ఇది వచ్చేసి పట్టు మాట. థర్టీ ఫైవ్ అన్నారండి.
Thirty five.
Thirty five. ఇదెంత అండి?
ఇది వన్ మీటర్ వస్తుంది, సెవెంటీ ఫైవ్.
ఇది వచ్చేసి సెవెన్.
బెనారస్
ఓకే, ఇది వచ్చేసి బెనారస్ అండి. ఎంత అన్నారు? సెవెంటీ ఫైవ్ కదండి.
Seventy five.
Okay, seventy five మాట.
కట్టకి పది కలర్స్ వస్తాయండి.
లావుగా ఉన్న వాళ్ళకి సరిపోతుందండి.
ఓకే, ఇదేంటంటే
ఎన్ని మీటర్లే ఎవరికైనా
అదండి అది.
ఇది ఎవరికైనా సరిపోతుందండి.
మీటర్ ఉంటుందండి.
ఇది వచ్చేసి మీటర్ మాట.
మీటర్ లావు అది పాల్స్ హోల్సేల్ వస్తుందండి. కట్ట వస్తుంది, అరవై పాల్స్ ఉంటాయి, ఐదు వందల యాభై రూపాయలు.
ఐదు వందల యాభై అండి. ఇలా కట్టపరంగా తీసుకోవాలి.
అవునండి, తీసుకోవాలి.
ఒకటి ఎంత పడుతుందండి?
నైన్ రూపీస్ పడుతుందండి.
ఓకే, ఇదైతే నైన్ రూపీస్కి అయితే ఇచ్చేస్తున్నారండి ఒకటి వచ్చేసి. ఓకే,
మనకి ఎక్కువ పర్చేస్ చేసుకునే వాళ్ళకి, బయట బిజినెస్ చేసుకునే వాళ్ళకి.
ఇవేంటండి?
అవి ఫ్యాన్సీ అండి, అదో రకం దాంట్లో.
ఫ్యాన్సీ.
అది వచ్చి సిక్స్టీ ఫైవ్ రూపీస్ పడుతుందండి.
ఇది వచ్చేసి ఫ్యాన్సీ అండి. ఇదైతే సిక్స్టీ రూపీస్ అంట. ఇలా అయితే డిజైన్ అయితే వస్తుంది.
ప్యాకెట్కి వచ్చి ఇరవై వస్తాయండి.
ఇలా ప్యాకెట్లకి తీసుకోవాలండి.
అవునండి,
ప్యాకెట్ వచ్చేసి ఇరవై ఐదు ఇరవై ఐదు అయితే వస్తాయంట.
బయట ఇది హండ్రెడ్ రూపీస్ అండి. మీకు హోల్సేల్ సిక్స్టీ ఫైవ్ రూపీస్ అండి.
ఓకే, హోల్సేల్ బయట అయితే మనకి హండ్రెడ్ ఏంటండి, ఇది వచ్చేసి సిక్స్టీ ఫైవ్ అంట. ఓకే, ఇంకేమున్నాయి? ఇవన్నీ ప్లేన్ అండి.
అవన్నీ ప్లెయిన్ వస్తుందండి. ఆల్మోస్ట్ అన్నీ ఉంటాయి, మీకు ఏం కావాలి అన్ని రకాలు.
ఓకే ఓకే
అది కోలాటం కూడా సింగిల్ కలర్స్ వస్తాయి కోలాటం వాళ్ళకి.
ఓకే, ఇది వచ్చేసి కోలాటం. ఎంతండి ఇవి?
అదే చూపించాను కదా, సెవెంటీ ఫైవ్ రూపీస్ కోలాటంకి పచ్చంగాను సింగిల్ కలర్స్
ఓకే, ఇది వచ్చేసి సెవెంటీ ఫైవ్ రూపీస్. ఓకే అండి.
ఉంటాయి. దాంట్లో పచ్చని కలర్స్ వస్తాయి, ఇది వస్తుంది అన్నమాట.
ఓహో, ఇందులో కొంచెం కలర్స్ కావాలనుకున్న వాళ్ళకండి.
కలర్స్ కలర్స్ కావాలన్నా కలర్స్ వస్తాయి అదనమాట.
ఓకే,
ఎంత పడుతుంది అండి ఇది ఒకటి?
ఇవేంటండి డిఫరెంట్గా ఉన్నాయి? కాటనా?
కాటన్ అండి అది ప్లేన్ చూపించింది. కలంకారీలో యాభై ఎనభై సెంటీమీటర్లు
ఓకే
అంటే రకం అయిపోయిందని చూపించారు.
ఓకే,
అదే
మనకి బ్లౌజెస్ అంటే ఇలా బయట ఎట్టి అమ్మేస్తారండి. ఇంత తక్కువ రేటుకి అయితే వస్తాయి. స్టార్టింగ్ ప్రైస్ ఎంత అన్నారండి?
థర్టీ రూపీస్ నుంచి ఉంటుందండి.
Thirty rupees. Okay,
అమ్మవారికి ఇవ్వడానికి రెడ్ ముక్క పచ్చంగా వస్తుంది. ఇరవై ఐదు రూపాయలు పీస్ వచ్చి ఇరవై ఐదు రూపాయలు.
పీస్ వచ్చి ఇరవై ఐదు రూపాయలు. చూస్తున్నాం కదండి, పీస్ వచ్చి ఇరవై ఐదు రూపాయలు అంట. ఓకే, ఇవి వచ్చేసి సారీ పెట్టికోట్స్లో కూడా రకాలు ఉంటాయండి.
ఉన్నాయండి. నెక్స్ట్ తొంభై రూపాయలు స్టార్టింగ్, తొంభై రూపాయలు.
స్టార్టింగ్ తొంభై. ఓకే, ఇది వచ్చేసి స్టార్టింగ్ తొంభై రూపాయలు అండి పెట్టికోట్ వచ్చి. డిజైన్ వస్తుందండి.
తర్వాత డీన్ వస్తుందండి, చిన్న డీన్ వస్తుంది అన్నమాట.
ఓకే, ఇది ఎంత అండి?
వన్ ట్వంటీ పడుతుందండి.
ఇది ఒక డిజైన్ వచ్చింది. క్వాలిటీ కూడా కొంచెం డిఫరెన్స్ ఉంటుందండి.
ఉంటుందండి. ఈ క్వాలిటీ వేరే, క్వాలిటీ వేరే.
ఇదండి ప్యూర్ కాటన్ అండి, అంటే సిల్క్ మిక్స్ అటువంటిది అయితే ఉండదు. ఓకే, ఇందులో వచ్చేసి మనకి ప్లేన్ ఉంటాయి, డిజైన్ ఉంటాయి.
పనిలోకి వెళ్ళే వాళ్ళు కూడా ఉంటాయండి.
ఓకే, అంటే కొంచెం కుర్చీలు డిఫరెంట్గా ఉంటాయి.
కుర్చీలు డిఫరెన్స్ అంటే పన్ను తోట పనులకి వెళ్తారు కదా,
ఓకే, అదే వర్క్ చేసే వాళ్ళకి అటువంటి
ఇప్పుడు కూడా పనులకి వెళ్ళే వాళ్ళు వస్తుంటారు. అందుకనేసి అవి ఎవరో ఒకటి కాగట్లేదు ఇక్కడ మేము అమ్ముతాం అదన్నమాట.
ఇలాగ ఇలాగ ప్లాట్ఫామ్ లాగా ఇలా ఇలా బయట పెట్టి అయితే అమ్మేస్తారండి. ఇట్లా షాప్ని పేర్లు గట్రా ఏమి ఉండవు, ఇలాగైతే అమ్ముతారన్నమాట. ఓకే, వీడియో తీసుకొచ్చి బెడ్షీట్లు కూడా మీవేనండి. కాస్ట్ ఎలా ఉంటుందో చెప్తారా? ఉన్నారు కదండి, ఇక్కడైతే మనకి ఇలాగ బ్లౌజ్ పీసెస్ కట్టి ఇలాగ అమ్మేస్తారు తాడి తోటలో. ఎక్కడ చూసినా ఇలాగే ఉంటాయి. ఒకటి ఒక కాస్ట్ ఉంటుంది. ఇలాగైతే బండిల్ వైజ్ అయితే తీసుకోవాలి. బెడ్షీట్లు అయితే తీసుకొస్తారు. ఎంత అండి ఇది స్టార్టింగ్ ఎంత ఉంటుంది?
స్టార్టింగ్ అయితే టూ ఫిఫ్టీ అండి.
టూ ఫిఫ్టీ. అంటే సైజ్ అంటే
సైజ్ అయితే నాలుగు అండి.
నాలుగు ఆరు. ఓకే, నాలుగు ఆరు మాట టూ ఫిఫ్టీకి అయితే ఇచ్చేస్తున్నారు.
ఇందులో ఇంకా ఏమన్నా ఉంటాయండి? ఇవేంటి చెప్పరా? ఇలా నార్మల్గా చెప్పారా?
ఏదండి?
ఈ బెడ్షీట్లు చెప్పండి. ఇది ఎంత సైజు?
ఇది ఐదండి, నాలుగారండి. ఇది కూడా నాలుగారు.
నాలుగు ఆరు
నాలుగు అయితే రెండు ఎనభై అండి.
రెండు ఎనభై, నాలుగు ఆరు రెండు ఎనభై.
ఇది రెండు ఎనభై.
ఓకే, ఇవి ఏంటండి ఇది?
ఆరు అయితే నాలుగు యాభై అండి. ఆరు ఆరు అండి.
ఆరు నాలుగు యాభై, ఆరు ఆరు సైజ్ అయితే నాలుగు యాభై అండి.
ఆరు ఆరు నాలుగు యాభై. యాభై
ఓకే, ఇవి ఎంత అంటారు?
అవి ఎంతనే? ఐదు ఆరు మూడు వందలు,
ఏంటి?
మూడు వందలు మూడు యాభై అండి.
మూడు యాభై, ఐదు ఆరు.
ఐదు ఆరు అండి.
ఓకే, ఇవి ఇవి ఎలా అండి బ్లౌజ్ పీసెస్?
అంతే అండి.
మీటర్ అండి. ఇది వచ్చేసి మీటర్ మాట. యాభై యాభై ఐదు అలా అంటున్నారు. అంటే ఒక్కో చోట ఒక్కోలా ఉంటాయండి. మనం ఇలాగ చూసి దాని కాస్ట్ని బట్టి మనం ఇక్కడ బేరం ఆడితే బేరం ఇచ్చేస్తారు. కాటన్ సారీ ఎంత ఉంటాయండి? కాటన్ సారీ రెండు యాభై అంట. ఇలా అయితే ఎక్కడ చూసినా చిన్న చిన్న షాపులాగా అయితే ఉంటాయి. ఇవన్నీ ఇవే తాడితోటలో షాప్ షాప్స్ అయితే ఇలా ఉంటాయి అన్నమాట.
అయితే తక్కువ కాస్ట్ అయితే పడుతుంది.
కావాలంటే పట్టాలి ఇది పైపింగ్.
హండ్రెడ్ అండి ఇది వచ్చి.
ఇది కేవలం మనకి త్రీ ఫిఫ్టీ పడుతుంది స్ట్రైట్. ఫ్రీ సైజ్ అండి.
Okay,
eighteen twenty age above వస్తే మీకు సరిపోతుంది స్ట్రైట్ అండి. ఇది త్రీ ఫిఫ్టీ పడుతుంది.
ఇందులో సైజెస్ ఉంటాయండి.
ఉంటాయి సైజ్ మీకు ఎక్స్ఎల్, డబల్ ఎక్స్ఎల్ ఒకటే.
ఓకే, అంటే light colours, dark dark colours కూడా మనకి
మీకు డార్క్.
చూస్తున్నారు కదండి. ఇక్కడ లైట్ కలర్స్ ఇష్టపడిన వాళ్ళు కూడా లైట్ కలర్స్ కూడా ఉన్నాయండి, డార్క్ కలర్స్ కూడా ఉన్నాయి. కానీ కలర్ మాత్రం చాలా బాగున్నాయండి.
ఇది కూడా ఇప్పుడు కొత్తగా ట్రెండింగ్ మోడల్ వచ్చింది అండి, కాలర్ హ్యాండ్స్ వచ్చింది.
Number of collections, number of models అయితే ఉన్నాయి.
ఇది కూడా మీకు ఎక్కువ తీసుకుంటే మీకు తక్కువ పడుతుంది. మామూలుగా ఫోర్ ఫిఫ్టీ అమ్ముతారండి, నేను మీకు తక్కువ పడుతుంది త్రీ
ఓకే, ఇవన్నీ రౌండ్ నెక్.
ఇవన్నీ రౌండ్.
సిక్స్ కలర్స్ మీకు ప్యాకింగ్ సిక్స్
ఇంకా సిల్క్ మిక్స్ గట్రా అటువంటిది ఏమి ఉండదండి, ప్యూర్ కాటన్ ఇది.
Only cotton madam.
Okay, colour shade అవటం కూడా అటువంటిది ఏమీ ఉండదు. బాందిని మోడల్ అండి ఇది.
బాందిని.
ఎంత పడుతుందంటే కాస్ట్?
ఈ కాస్ట్ వచ్చి మీకు టూ ట్వంటీ ఫైవ్ అమ్ముతాం, మనకి టూ హండ్రెడ్ పడుతుంది.
ఓకే, ప్యూర్ కాటన్ అండి.
Only cotton madam, mixing రాదు, ప్యూర్ కాటన్.
okay, మనకి ఎందుకంటే సమ్మర్లో అయితే బాగా యూజ్ అవుతుందండి. చాలా మంది ఇష్టపడి అయితే తీసుకెళ్తారు. ఇక్కడ చాలా హోల్సేల్గా తీస్తారండి ఈ షాప్లోను.
ఇలా బోల్ కలర్స్ వస్తాయి.
rajahmundry Tadithota.
కాదండి చిచి.
కంపేర్ చేయకండి. బిజీ బిజీ నా మాట వచ్చేది కానీ
కలర్స్ బోల్డ్ వస్తాయండి.
కూడా బాగున్నాయండి. ఒకదానికి మించి ఒకటి అయితే ఉన్నాయి. చూడండి ఇది ఎంత బాగుందో colour. Okay, green, okay, maroon, చాలా కలర్స్ అయితే ఉన్నాయండి. ఒకదానికి మించి ఒకటి. అంటే ఓన్లీ మన షాప్లో ఇంకేం దొరుకుతాయండి ఎక్కువ?
మన దగ్గర అన్ని టాప్స్, లెగ్గిన్స్, చున్నీస్.
టాపు కాస్ట్ ఎంత పడుతుందండి?
టాప్ అయితే offer madam, three tops thousand rupees.
ఆహా, ఓకే,
విడిగా అయితే three fifty madam.
Three fifty.
సమ్మర్కి ఆఫర్ పెట్టేస్తాం.
ఓకే, సమ్మర్ ఆఫర్ అండి. ఓకే, అంటే మరి మనం బల్క్గా ఏమన్నా తీసుకుంటే కనుక తగ్గిస్తారా?
మేడం బోర్డు పెట్టేసి బల్క్గా అంటే మీకు హోల్సేల్ రేట్ కూడా పడుతుందండి. ఎక్కువ తీసుకుంటే హోల్సేల్ రేట్ తగ్గించి పడుతుంది.
తగ్గించి.
త్రీ టాప్స్ మీద ఇంకా తగ్గించేస్తాం.
ఓకే అండి. ఇక చూసారండి చాలా కలర్స్ అయితే ఉన్నాయి.
బోల్ కలర్స్ వస్తాయి మీకు, మల్టిపుల్ బోల్ కలర్స్ చాయిస్ అండి.
ఇగో కలర్స్. ఓకే, చాలా బాగున్నాయండి. మనకి డార్క్ కలర్స్, లైట్ కలర్స్.
ఇదిగోండి,
అంటే ఇది ఏమైనా కలర్ అయినా షేడ్ అవుతుంది అంటారా?
చాలా ఫేడ్ అవుతుంది మేడం, ఫేడ్ అవుతుంది.
షేడ్ అవుతుంది. ఓకే, ప్యూర్ కాటన్ అండి ఇది. ఎందుకంటే మనం ఈ సమ్మర్లో కొంచెం చల్లగా ఉండడం కోసం అయితే ఎక్కువ నైటీలే ఎక్కువ మనం ప్రిఫర్ చేస్తాం కదండి. ఇది కూడా చాలా బాగున్నాయి. ఇది కూడా టూ హండ్రెడ్ పడుతుందండి. ఇది కూడా కాటనే. మనకి ఇంకో వేరే డిజైన్లు అయితే చూపిస్తున్నారు. ఇక్కడ number of collections, number of models అయితే ఉన్నాయి. ఇక్కడ చూడండి, ఎక్కువ లైట్ కలర్స్ మనకి సమ్మర్లో బాగా యూజ్ అవుతుంది అనేసి లేడీస్కి అయితే బాగా యూజ్ అవుతుందని వీడియో అయితే తీస్తున్నాను.
ఇది అంటే ఇది తీసుకున్నాండి ఆల్రెడీ, ఇది తీసుకున్నాండి ఆల్రెడీ. రేట్ ఎక్కువ నాకు ఏమంటే అప్పుడు
త్రీ ఎక్స్ఎల్ ఫోర్ ఎక్స్ఎల్
అన్ని లైట్ కలర్స్ అండి.
చెప్తాను. ఇవన్నీ ప్రింటెడ్ ఐటమ్ అండి.
ఒక టూ హండ్రెడ్ టూ హండ్రెడ్ అయితే వన్ ఎయిటీకి అయితే ఇస్తున్నారు. ఇక్కడ కలర్స్ అయితే చాలా బాగున్నాయి.
ఏమండి, నైటీలో చున్నీ మోడల్ వచ్చాయి, మీ దగ్గర ఉన్నాయా?
చూస్తున్నారు కదండి, ఇదిగో
అవి ఆన్లైన్లో సార్, బయట
హైదరాబాద్లో దొరుకుతున్నాయి.
మన సైడ్ లేదు.
కలర్స్ అయితే నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ అయితే ఉన్నాయి. ఒకదాని మించి ఒకటి కలర్స్ అయితే ఉన్నాయండి.
అది అంతేనండి ప్రైస్ ప్రకారం?
మనకి లైట్ కలర్స్, డార్క్ కలర్స్ కూడా.
ఫోర్ పడుతుంది సార్ పైన, నాలుగు పడుతుంది.
మామూలుగా ఇక్కడ తక్కువ అంటారు కదా మేడం, అదే
తక్కువ కదా సార్, క్వాలిటీ బట్టి రేట్లు ఉంటాయి కానీ సార్, ఎక్కువలో ఉంటాయి, ఎక్కువలో ఉంటాయి. ఏ కాస్ట్ కావాలండి మనకి?
కలర్స్ చూస్తున్నారు కదండి.
కాస్ట్ ఏ కాస్ట్ కావాలండి?
ఇది ఏమన్నా తగ్గుద్దా?
నేను చెప్పింది ఫోర్ ఫిఫ్టీ అన్నాను సార్, ఫోర్ hundred అన్నాను.
ఫోర్ హండ్రెడ్ త్రీకి ఏమన్నా వస్తుందా?
ఇది టూ టూ హండ్రెడ్ అయితే వన్ ఎయిటీకి అయితే ఇస్తున్నారండి.
ఏం కావాలండి మనకి?
మనకి కలర్స్ అయితే చాలా బాగున్నాయి.
త్రీ ఫిఫ్టీ పడుతుంది పైన, మూడు యాభై అయితే పడుతుంది, మూడు యాభై.
త్రీ హండ్రెడ్ చేసుకుంటాను.